అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. అలా నొక్కుతూ ఉంటే ఇప్పుడు నిద్రపోనంత డీప్గా నిద్రపోయాడో దక్ష్. అతన్ని చూస్తూ తెల్లారింది కూడా తెలియలేదు ఆమెకి. ఇక ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచే దక్ష్ ఇంకా లేవకపోతే ఆమెకు నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల కళ్ళు ఎర్రగా మారి మెల్లగా హెడేక్ రావడం మొదలైంది. ఈ పాటికి షూట్కి వెళ్ళే అతను ఇంకా లేవకపోతుంటే లేపాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. ఎప్పుడు నిద్రపోలేదేమో, రోజే మొదటిసారి నిద్రపోయినంత నిద్రపోతున్నాడు. అతనంత ప్రశాంతంగా నిద్రపోతుంటే ఆమె మనసుకు హాయిగా అనిపిస్తోంది. ఎందుకో చిత్రంగా ఆమెకు అర్థం కావట్లేదు. పాపం పడుకోనీలే, ఆయన ఇలా నిద్రపోతాను అంటే నేను ఎన్ని రోజులైనా ఎన్ని రాత్రులైనా నిద్ర కాయడానికి సిద్ధంగా ఉన్నాను అని మనసు చెబుతుంటే, ఒసై దొంగ మొహమా, వాడి స్టేటస్ ఎక్కడా, నీ స్టేటస్ ఎక్కడా, నిన్ను చూడ్డానికి ఇష్టపడని వాడు నిన్ను అని అంతరాత్మ ఇంకేదో అంటుంటే ఉలిక్కిపడి ఎదురుగా పడుకున్న దక్షిని చూసింది. ఆకాశానికి నిచ్చెన వేస్తున్నట్లు ఆమె మనసుని తిట్టుకొని తల తిప్పేసుకుంది. ఇక అంతలో అలారం ఒకటే పనిగా మోగుతుంటే ఆఫ్ చేస్తే మళ్ళీ నా షెడ్యూల్ మిస్ అయింది అని అరుస్తాడేమో అని సైలెంట్గా కూర్చుంది. ఆమెకు అలవాటు లేక బాడీ పెయిన్స్ రావడంతో ఒళ్ళు విరుచుకుంటూ ఉంది. అలారం సౌండ్కి టక్కున కళ్ళు తెరిచిన దక్ష ఎదురుగా ఫ్రీ షో అవుతున్న ఆమె నడుము సన్నగా ఉందో లేదో అన్నట్లుగా ఉన్న నాభి అతనికి ఫ్రీగా దర్శనమిస్తుంటే ఒక్కసారిగా నిద్రమత్తు వదిలిపోయి గబుక్కున లేచి కూర్చుని, ఏయ్ డస్కి, ఏంటి నన్ను టెంప్ట్ చేయాలని తెగ ఆరాటపడుతున్నావు? నీ వేషాలు నా దగ్గర కాదు, మూసుకుని నాకు కాఫీ తీసుకురా. అయినా నేను ఎంతసేపు పడుకుంటే అంతసేపు సైలెంట్గా లేపకుండా చూస్తూ కూర్చుంటావేంటే? ఈ టైంకు లేస్తే నేను వర్కౌట్స్ ఎప్పుడు చేసుకోవాలి? గట్టిగా ఫిక్స్ అయ్యావు కదా నన్ను హీరో నుండి జీరోకి తీసుకురావాలని. నీ బుర్రలో ఇంత ప్లానింగ్ ఉందంటే అస్సలు నమ్మలేకపోతున్నాను అంటున్న అతని బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు కాదా అంటుంటే తల అడ్డంగా ఊపింది కాదు అన్నట్లు. అచ్చా, అయితే నన్ను నిద్ర ఎందుకు లేపలేదు? అది సార్ అని ఏదో అంటుంటే అంటుంటే షటాప్, ఎలాగో నిన్న షూటింగ్ క్యాన్సిల్ అయింది, ఈరోజు కూడా క్యాన్సిల్ చేయించి శాశ్వతంగా నన్ను సినిమాకి దూరం చేయాలనుకుంటున్నావు కదా అంటుంటే, అయ్యో అది కాదు సార్. ఏంటే నా ముందు నోరు పెంచి మాట్లాడుతున్నావు? నా దగ్గర ఒక్క మాట మాట్లాడినా నీకు పనిష్మెంట్ మామూలుగా ఉండదు. చూడు డస్కి, నువ్వెన్ని వేషాలు వేసినా నీ ప్లాన్స్ ఏవి వర్కౌట్ కాదు. నన్ను నిలువునా ముంచేసి నన్ను నీ కొంగుకు కట్టుకోవాలని చూస్తున్నావు కదా, అది ఈ జన్మలో జరగదు. నీ గాలి సోకినా నాకు ఇరిటేటింగ్గా ఉంటుంది. అలాంటిది నువ్వు ఇంత పెద్ద ప్లాన్తో వస్తే యాక్సెప్ట్ చేస్తానని ఎలా అనుకుంటున్నావు? నెవర్. ఈ జన్మకే కాదు ఎన్ని జన్మలెత్తినా నీ కోరిక నెరవేరదు అంటుంటే అతను దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాక వెర్రి మొహం వేసుకొని చూస్తూ ఉంది. వెర్రి డస్కి, వితిన్ ఫైవ్ మినిట్స్లో కాఫీ నా చేతిలో ఉండాలి, గెట్ అవుట్ అనగానే అక్కడి నుండి బయటకు భయంగా పరిగెత్తింది. ఇక ఒళ్ళు విరుచుకుంటూ లేచి జిమ్ రూమ్కి వెళ్ళాడు దక్ష్. వెళ్తున్న దక్షితని చూస్తూ, ఏమైందమ్మా అలా కంగారుగా వస్తున్నావు? ఏం లేదు పిన్నిగారు, ఆయనకి కాఫీ కావాలంట అంటూ కాఫీ కలుపుతుంటే, నీ కళ్ళేంటమ్మా అంత ఎర్రగా ఉన్నాయి? నేను తర్వాత మాట్లాడతాను పిన్నిగారు అంటూ త్వరగా కాఫీ పెట్టుకొని ఐదు నిమిషానికి ఇంకో నిమిషం ఎక్కువైతే ఆమెకు బడిత పూజ ఉంటుందని భయపడి అయ్యగారి కోసం వెళ్ళింది. ఇక రూమ్కెళ్ళిన తనకి బాబు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అని చుట్టూ వెతికి సడన్గా గుర్తు రావడంతో దానికి అటాచ్గా ఉన్న జిమ్ రూమ్కి వెళ్ళింది దక్షిత. ఇక ఎదురుగా చూస్తున్న దానికి కళ్ళు పెద్దవైతే హండ్రెడ్ స్పీడ్లో వస్తున్న ఆమె కాళ్ళకి బ్రేక్ పడ్డట్లు టక్కున ఆగి ఎదురుగా చూస్తున్న దానికి కళ్ళు బయటికి పొడుచుకొస్తే ఇబ్బందిగా ఇటువైపు తిరిగింది. ఇక ఎవరో వచ్చిన అలికిడి వినిపించడంతో ఇద్దరు తల తిప్పి చూశారు దూరం జరిగి. ఎదురుగా దక్షిత కనిపించడంతో కోపంతో ఎయిడస్కి అన్న పిలుపు వినిపించడంతో వెనక్కి తిరిగి చూసి తల కిందకి దించింది. రూమ్కి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలని ఎన్నిసార్లు చెప్పానే? ఒకసారి చెబితే ఏమో అనుకోవచ్చు, రెండోసారి నీకు బుద్ధి లేదు అనుకోవచ్చు. ఇలా వచ్చిన ప్రతిసారి తోసుకుంటూ వచ్చేస్తావు, నీ బాబుగాడి సొమ్ముతో కట్టిన ఇల్లు అనుకుంటున్నావా అంటున్న అతని మాటలకి సారీ సార్ అంటూ కాఫీ కప్ని అతని ముందుకు చాపింది. ఇక్కడ ఇద్దరు మనుషులున్నారు, నువ్వొక్కటి తెస్తే ఏం సరిపోతుందే అని రీటాని దూరం జరుపుతూ అడుగుతుంటే ఇబ్బందిగా చూస్తూ ఇంకోటి తీసుకొస్తాను సార్ అని అతని చేతిలో పెట్టి వెళ్ళిపోతుంటే, అవసరం లేదు, నిన్ను చూస్తుంటేనే ఒకలా అనిపిస్తోంది, నీ చేతి కాఫీ తాగితే పైకి పోతాను అనింది రీటా ఆమెను ఫేస్ చిట్లించి చూస్తూ. ఆమె మాటలకి don't worry Rita, దాని ఫేస్ ఎలా ఉంటుంది కానీ అది చేసిన కాఫీ బాగుంటుంది, ఒక్కసారి తాగితే ఇలాంటి కాఫీ రోజు కావాలి అంటావు అంటూ అతని చేతిలో ఉన్న కాఫీని రీటా చేతికిస్తుంటే ప్లీజ్ నాకొద్దు అనింది. నేను చెబుతున్నా కానీ తాగవా అన్నాడు. నీకోసం ఏదైనా చేస్తాను అంటూ అతని చేతిలో ఉన్న కాఫీని తీసుకుంది. ఇక వీళ్ళ మాటలకి ఇబ్బందిగా అనిపిస్తుంటే అప్పుడే వెళ్ళిపోయింది దక్షిత. అవును చూడ్డానికి ఇలా ఉంది కానీ దాని చేతి కాఫీ చాలా బాగుంది అంటూ కాఫీ మొత్తం ఖాళీ చేసింది. నెక్స్ట్ సెకండ్లో అతని చేతిలో ఉంచింది దక్షిత కాఫీని. ఎక్కడ తన చేతిలో ఉన్న కాఫీని తాగుతాడో అని, తాగితే నాకేంటి అని మనసులో అనుకుంది. బట్ ఎందుకో అది ఆమెకు నచ్చట్లేదు. నేను కిందకెళ్ళగానే ఈ అమ్మాయి ఎప్పుడు ఇంట్లోకి వచ్చింది, నేను వెళ్ళి త్వరగానే వచ్చానే, ఈయనకి అమ్మాయిల అలవాటు కూడా ఉందా అనుకుంటూ అక్కడి నుండి వెళ్తుంటే చిటికేశాడు దక్ష. వెనక్కి తిరిగి చూసింది దక్షిత.
తనకి నాకు స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఉంచు, నీ డస్కీ చేతులతో వంట చేయకు, నా కంటికి జిడ్డు మొహం వేసుకుని కనబడితే చిరాకు అని చిరాగ్గా చెప్పడంతో మూతి తిప్పుకొని ఈ డస్కీ చేతులతో చేసిన వంటలని కమ్మగా ఉందంటూ ఎలా తింటున్నాడు అని గుండు గునుక్కుంటూ వెళ్ళింది. మన డస్కీ బేబీ ఇలా మాట్లాడుకుంటుందేంటి అనుకుంటున్నారా? అమాయకంగా ఉంటే ఎక్కడ బ్రతకనిస్తారు ఈ శాడిస్ట్ ఫెలోస్. సో కాస్త మేమే షార్ప్ చేశామన్నమాట. ఇక కిందకి వచ్చిన దక్షిత ఎప్పటిలాగే త్వరగా రెడీ అయ్యి బాబుగారి మాన్షన్కి చేరుకునేసరికి అర్ధగంటకి పైగానే పట్టింది. దక్ష, రీటా డైనింగ్ చైర్లో కూర్చొని బ్రేక్ఫాస్ట్ కోసం వెయిట్ చేస్తుంటే టెన్షన్గా కిచెన్లోకి వెళ్తున్న దక్షితను చూసి, ఏ డస్కి, మేమిక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం వెయిట్ చేస్తుంటే నువ్వేంటే ఇప్పుడొచ్చావు? ఎప్పుడు ప్రిపేర్ చేసి ఎప్పుడు సర్వ్ చేస్తావు? అంటే నీ డొక్కు ఫుడ్ కోసం పడిగాపులు కాస్త కూర్చోవాలా అంటున్న అతని మాటలకి, సారీ సార్, నేను అవుట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మీకు నచ్చినట్లుగా మేకప్ వేసుకుని వచ్చేసరికి మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా సార్ అంటుంటే ఆమె సమాధానానికి అక్కడున్న మేడ్స్, దక్ష్, రీటా అందరూ నోరు తెరిచారు. అంటే మన పాప నోరు తెరిచి ఎప్పుడు మాట్లాడలేదు కదా, ఏమన్నా పడి ఉండే మన డస్కీ బేబీ ఇలా సమాధానం చెప్పేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. మేము అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వాలంటే ఇలాగే మాట్లాడాలండి, ఏం చేస్తాం తప్పదు. ఆమె అలా సమాధానం చెప్పగానే క్షణంలో ఎప్పుడు వచ్చాడో తెలీదు ఆమె బుగ్గలు అతని చేతిలో చిక్కించుకున్నాడు. మొదటిసారి ముట్టుకున్న దక్షిత మాత్రం ఫ్రీజ్ అయిపోయింది అతని స్పర్శకి. ఆమె మీద ఉన్న చిరాకు, కోపం డామినేట్ చేయడంతో అలా ముట్టుకునేలా చేసింది. అతను అంత దగ్గరగా అతడి వెచ్చటి శ్వాస ఆమెకు తగులుతుంటే, అతని చెయ్యి ఆమె బుగ్గలకి తాకుతుంటే, అసలు ఈ లోకంలో ఉంటేనే కదా మన డస్కీ బేబీ పరలోకానికి ప్రయాణమవుతున్నట్లు ఎటో పోతున్న దాని ప్రయాణానికి బ్రేక్ పడ్డట్లుగా అతని ఉక్కుపట్టుకి ఆ లోకం నుండి ఈ లోకంలోకి వచ్చి పడింది. తెలియకుండానే కన్నీళ్లు జారుతున్నాయి చెంపల మీదకి. ఎందుకంటే అంత గట్టిగా పట్టాడు మరి. అతని బలం మేర అతనికి ఎదురు సమాధానం ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. అలా మాట్లాడేసరికి జీర్ణించుకోలేకపోతున్నాడు. అహం దెబ్బతిని వదలండి అన్నట్లుగా కళ్ళతోనే అర్థిస్తోంది. ఆమె కన్నీటిని చూస్తూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, ఇంకొకసారి నాకు ఎదురు సమాధానం ఇచ్చావనుకో, మాట్లాడడానికి నీ నోరు, వంట చేయడానికి నీ చేతి రెండూ లేకుండా చేస్తే దరిద్రం వదిలిపోతుంది. ఎందుకంటే అతని దగ్గర పనిచేసే అవకాశం ఉండదుగా ఆమెకు, అందుకే చేయి తీసేస్తా అంటున్నాడు. సరే అన్నట్లు తలూపింది. పో అంటూ విసురుగా వదిలాడు. ఇక త్వరగా వెళ్ళి కిచెన్లో వంట చేస్తూ ఉంది దక్షిత. ఇక రంగమ్మ హెల్ప్ చేయడానికి వెళ్తుంటే ఆమెను ఒక చూపు చూశాడు దక్ష్. ఇక ఆ దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేదు ఆమె. అసలేంటి ఆ అమ్మాయి ఎవరు, మీ ఇంట్లో ఉండడం ఏంటి, అంత అసహ్యంగా ఉంది. నీకు పని వాళ్ళెవరు దొరకలేదా దక్ష్, దాన్ని పెట్టుకున్నావు? అయినా నీ మాటకి అలా ఎదురు సమాధానమిస్తుందేంటి అని అడుగుతుంటే కోపంతో చేతి పిడికిలు బిగిసింది అతనికి. ఇదంతా మా తాతయ్య గారి ప్లాన్, నన్ను ఏదో మారుస్తాను అని నాతో ఛాలెంజ్ చేసి మరి ఆ చెత్త మొహం దాన్ని నా ఇంట్లో పెట్టాడు. అమ్మో దాన్ని ఎలా భరిస్తున్నావో ఏంటో అని మాట్లాడుకుంటుండగానే డైనింగ్ టేబుల్పై డిషెస్ అన్నీ సర్ది రీటాని షార్ప్గా చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది దక్షిత. ఇక మిగిలిన వాటిని కూడా తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టి నిలబడింది. రండి అంటూ. ఏంటి నువ్వు రమ్మంటే మేము రావాలా, మాకిప్పుడు ఆకలి కాలేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే కోపం వచ్చేసింది దక్షితకి. వాళ్ళు గుమ్మం అవతల కాలు పెడుతుండగా ఎదురుగా నిలబడి, నా మీద కోపంతో మీరు తినట్లేదని నాకు తెలుసు, మీ కోపం పోవాలంటే నేనేం చేయాలో చెప్పండి అనింది తల కిందకి దించి. ఏంటి నీ మీద కోపమా, అసలు నువ్వెవరు నీ మీద కోపం తెచ్చుకొని మరి తినకుండా ఉండడానికి? మరి నా మీద కోపం లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారుగా, అలాగే ఎందుకు వెళ్తున్నారు అని అతన్ని వీక్నెస్ మీద కొట్టగానే, ఓహో ఇలా రెచ్చగొడితే తింటానని ప్లాన్ వేశావా? అయ్యో లేదు సార్, ప్లాన్ వేసి అంత బుర్ర నాకెక్కడిది, ప్లీజ్ మీరు తినకుండా బయటకెళ్తే పెద్దయ్య గారు నన్ను తిడతారు, తినేసి వెళ్ళండి సార్ అంటుంటే, మంచిదేగా, అయినా నీకింతకు ముందే చెప్పాను నాకు ఎదురు సమాధానం చెప్పకూడదు అని, ఒళ్ళు కొవ్వె కింద చెప్పినా కానీ అలాగే బిహేవ్ చేస్తున్నావు అంటుంటే ఒక్కసారిగా అతని మాటకి కళ్ళల్లో నీళ్లు తిరిగి చెంపల మీదకి జారిపోతుంటే చిరాగ్గా చూసి, ఇలా ఏడ్చి మెలోడీ డ్రామా క్రియేట్ చేయాలని చూస్తే నీ మీద జాలి పుడుతుందనుకుంటున్నావేమో, అలాంటి ఫీలింగ్స్ నీ మీద ఏవీ లేవు, ఫ్యూచర్లో కలగను కూడా కలగవు, మూసుకొని నా దారికి అడ్డు తప్పుకో అంటుంటే పక్కకు జరిగింది. ఇంకా అక్కడి నుండి తనని తీసుకొని వెళ్ళిపోయాడు దక్ష్. అతను అలా వెళ్ళిపోగానే ఆమె పాకెట్లో ఉన్న మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేసి మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది దక్షిత. ఇంట్లో పని మనిషికి ఎందుకంత చనివిస్తున్నావు, నువ్వు తింటే ఏంటి తినకపోతే ఏంటి, అదెందుకు నిన్ను రోల్ చేస్తుంది అంటూ ఇంకా ఏదో మాట్లాడుతుంటే చాలు అన్నట్లు చెయ్యి చూపించాడు. That's my personal, నువ్వు ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం లేదు. తన మీద లేనిపోని చాడీలు చెప్పి కోపం పెంచాలని చూస్తున్నావేమో, నువ్వు ఎంత పెంచినా దాని మీద నాకు పీకల దాకా కోపమే ఉంది. వన్ ఇయర్ వరకు భరించాలి నేను, నాకు బీపీ ఫ్రస్ట్రేషన్ తెప్పించే పనులు చేయకు అని సీరియస్గా చెప్పాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది రీటా. ఇదేంటి దాన్ని వెనకేసుకొస్తున్నాడా, అది పర్సనల్ ఎలా అవుతుంది, పైగా దాని మీద కోపం ఉంది అంటున్నాడు అని అతని మాటలకి బుర్ర హీటెక్కిపోతుంటే ఆలోచించడం మానేసి సైలెంట్గా కూర్చుంది. కానీ ఏదేమైనా వీళ్ళిద్దరి మధ్య ఒక కన్నేసుంచాలి. అది చూడ్డానికి అమాయకంగా ఉంది కానీ ఎందుకో దాని మీద డౌట్ వస్తోంది నాకు అనుకుంటూ నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.